హాయ్ అండి, ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి మనకి బాడీలో ఎక్కువ హీట్ ఉన్నట్లయితే ఆ హీటు నిమిషాల్లో తగ్గించుకునే రెసిపీని ఈరోజు మనం తెలుసుకుందాము. ముందుగా ఒక గ్లాసు సగ్గుబియ్యాన్ని తీసుకోండి. దీన్ని పాయసం అని కూడా అంటారండి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యంలో ఒక 4 గ్లాసులు వాటర్ పోసి ఉడికించుకుందాము. ఇవి సేమియాని ఒక 2 స్పూన్లు నెయ్యిని యాడ్ చేసుకొని బాగా వేయించుకొని ఈ జీడిపప్పు ద్రాక్షని కూడా బాగా వేయించుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకుందాము. ఒక 2 స్పూన్లు నెయ్యిని యాడ్ చేసుకుందాము. ఆయిల్ బాగా కరిగాక జీడిపప్పుని ఇలా వేగనిస్తాము. చిన్న మంట పెట్టుకోండి. ఇవి జీడిపప్పు ద్రాక్షని బాగా ఎర్రగా వేగనివ్వాలి. సగ్గుబియ్యము ఈ లోపల ఉడిగేలోపు మనము వీటిని బాగా వేయించుకొని పక్కన పెట్టుకుందాము. ఇలా వేగాక సగ్గుబియ్యం చూడండి, ఇలా మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ సేమియాని కూడా ఇందులో బాగా వేగనివ్వాలి. మంచి కలరు వచ్చే వరకు వీటిని బాగా వేయించుకొని పక్కన పెట్టుకుందాము. సగ్గు బియ్యము ఉడకటం కొద్దిగా లేట్ అవుతుంది కాబట్టి ఈ లోపల మనం ఈ ప్రాసెస్ని చేసుకుందాము. నేనైతే చక్కెరని వాడటం లేదు, నేను బెల్లాన్ని మాత్రమే యాడ్ చేసుకుంటున్నాను. ఈ సగ్గు బియ్యము పాయసం చాలా రుచిగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, మన బాడీలో చాలా చల్లదనాన్ని ఇస్తుంది. ఈ విధంగా మంచి కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. ఇప్పుడు ఇలా వేగిన వీటిని చూడండి, ఇప్పుడు సగ్గుబియ్యం అయితే ఇలా బాగా ఉడికిపోయాయి చూడండి. ఇప్పుడు ఈ వేయించుకున్న సేమియాని జీడిపప్పుని ఇందులో యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఒకసారి ఇలా గరిటె పెట్టి బాగా కలియ తిప్పుకోండి. చూడండి, ఇలా సగ్గుబియ్యం సేమియా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఒక 150 గ్రాములు బెల్లాన్ని యాడ్ చేసుకోండి.
ఇప్పుడు ఇలా ఒక 4 యాలక్కాయల్ని పొడి చేసుకొని ఈ పాయసంలో వేసేసుకోండి. స్మెల్ అయితే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు పాయసం అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ పాయసం బాగా చల్లారిన తర్వాత ఇలా ఒక గ్లాస్ పాలని ఈ పాయసంలో యాడ్ చేసుకుందాము. చూడండి, సగ్గుబియ్యము సేమియా బెల్లం పాయసం రెడీ అయిపోయింది. ఇప్పుడు పాయసం అయితే బాగా పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు ఇలా ఒక గ్లాస్ పాలని ఇప్పుడు ఈ పాయసంలో యాడ్ చేసుకోండి. టేస్ట్ అయితే అంతలా ఉంటుందండి. ఇది నెల్లూరు స్టైల్ పాయసం అండి. మన బాడీని చాలా అంటే చాలా కూల్ కూల్గా చేస్తుంది. ఈ పాయసం సాయంత్రం వరకు ఉన్నా కూడా ఈ పాయసం అయితే గడ్డగడ్డదండి. ఇలా మీరు ఎప్పుడు తాగినా కూడా మీకు ఇలా జావగానే ఉంటుంది. ఇప్పుడు ఇలా ఒక గ్లాసులో సర్వ్ చేసుకుందాము. అంతేనండి, సగ్గుబియ్యం పాయసం రెడీ అయిపోయింది. చూడండి ఎంత టేస్టీగా, ఎంత కలర్ఫుల్గా, ఎంత బాగుందో. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, బాయ్ బాయ్.
వలిగొండ ఏరియా రిజిస్ట్రేషన్ అవుతున్నాయా? జ్యోతమ్మ కానీ వాళ్ళ వాళ్ళకి డబ్బులు కట్టలే ఇంకా. 65 లక్షలు లెక్కన ఎకరా అమ్ముండరు. వాళ్ళందరికి కానీ డబ్బులు వచ్చాయా?